జూలు విదిల్చిన సింహాల్లాగా స్వరం పెంచి మంచి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడు నీ చేతికి అప్పగిస్తున్న వాగ్దానాన్ని ఒక్కసారి మీరు చూస్తే, బలహీనుల్ని, చేతకానోల్ని, ఎన్నికలేని వారిని, వారిని నువ్వు ఓడించేస్తావు, గెలిచేస్తావు. అందులో పెద్ద విషయం ఏముంది? ఒక వ్యంగ్య సామెత ఉన్నది. ఒకడంటే ఆరు నెలలు కరాట నేర్చుకుని మూలను ముసలమ్మను కొట్టాడని. బలం ఎవరి మీద చూపించాలి? ఎవరిని కొడితే విజయం సాధించినట్టు? హోసన్న మినిస్ట్రీస్ వారి పాటల్లో ఒక మాట నాకు మంచిగా అనిపిస్తుంది. శూరులు నీ ఎదుట వీరులు కాదన్నాడు. వాళ్ళు వీరులే, కానీ నీ ముందు కాదు. బయట బేబచ్చమే, తక్కువడేం కాదు, గొల్లేదేం చిన్నోడేంటి, కానీ ఇక్కడ వరకు అవ్వలేదు. ఈ రోజున దేవుని వాగ్దానం దేవుని బిడ్డలమైన మనందరికి కూడా, నీకు నాకు, నీకు నాకు, చూడము, ఆ శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీకంటే శక్తివంతులుగా, నీకంటే బలవంతులుగా, నీకంటే పరాక్రమశాలులుగా, యుద్ధమందు ఆరితేరిపోయిన వారిగా, ఇలాంటివి అలవోగ్గా చక్క పెట్టగల నైపుణ్యమైనటువంటి శూరులు ఎవరో ఉన్నారో దేవుడట వారి చేతిని వారిని మీ చేతికి అప్పగిస్తాడంట. అంటే ఇలాగే అణిగి మణిగి ఉండటం, ఇలాగే అడ్జస్ట్ అయిపోవటం, ఇలాగే సరిపెట్టేసుకోవటం, అది వ్యక్తులైనా, సంస్థలైనా, శక్తులైనా, సమస్యలైనా, రోగాలైనా, దయ్యపు శక్తులైనా, ఏది కానీ నీపై ఆధిపత్యం వహించి నిన్ను భయపెట్టి ఏయ్ నన్ను దాటిపోలేవు అన్నట్టుగా నిలబడ్డ భీకరమైన కోట కూడా ఏవైనా సరే నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభు. దేవునికి స్తోత్రం కలుగునక. నేను అంటున్నాను, దేవుడు మనకు విజయం అనుగ్రహిస్తాడు, కానీ ఆ విజయము చిన్న వాళ్ళ మీద, సన్న వాళ్ళ మీద కాదు, గట్టి వాళ్ళ మీదే. నేను చెప్పేది వ్యక్తుల పోలికగా, అది విషయం కావచ్చు, వాదం కావచ్చు, శక్తి కావచ్చు, వ్యాధి కావచ్చు, అదేది కావచ్చు. శూరులు నీ చేతికి అప్పగించుచున్నాను. దేవుని బిడ్డలు సాధించిన విజయాలను మనం బైబిల్ గ్రంథంలో చూస్తే వాటిని ప్రత్యేకంగా ప్రస్తావించిన కారణం ఆహా ఓహో అనుకోవటం కోసం కాదు కదా. అదే దేవుణ్ణి మనం కూడా నమ్ముకున్నప్పుడు అలాంటి విజయాలు మనకు కూడా వస్తాయనే కదా వాక్యాల యొక్క సారాంశం. లేదా ఊరకెందుకు మనం జ్ఞాపకం చేసుకోవటం? అనగనగా ఒక రాజు మర్రి చెట్టుకున్నాడు, బేతాళుడు వచ్చాడు, తలకాయ పెట్టాడు, ఈ చెప్పుకొని కాసేపు సమయాన్ని అలా నడిపించేయడానికి కోసం కాదు కదా ఇవన్నీ కూడా. ఈ రోజున ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను మీకు. దేవుడు నీకు అనుగ్రహించే విజయం చాలా గొప్పగా, పెద్దగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. సింపుల్గా ఒక్కొక్క పద్దాకి ఇంట్లోకి వస్తుంది. ఏయ్ కర్ర ఇది ఇన్ని చేసావు, పోతుంది మళ్ళీ వస్తుంది. చిరాకు వచ్చి చంపేశావు, నువ్వు చంపేశావు. ఇప్పుడు నీ పేపరు నీ నీ ఫోటో పేపర్లో వస్తుందా? కుక్కను చంపిన యోధుడు. అది కూడా చంపటమేగా, అది ఎన్నిక లేనిది అది. అదే నువ్వు ఒంటరి ప్రయాణం చేస్తుండే ఒక పెద్ద పులో చిరత పులో అటాక్ చేస్తే దాన్ని చంపేస్తే ఏం పేపర్ నాయన, ప్రపంచమంతా నీ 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 కూడా ఉంటుంది. జైంట్ కిల్లింగ్లో మజా ఉంటుంది కానీ కుక్క పిల్లని చంపితే ఏముంటుందండి? తలనొప్పి, జ్వరం ఇలాంటివి కాదు. క్యాన్సర్ని చేయిస్తే, ఎయిడ్స్ని చేయిస్తే అది కదా విజయం కిందకు వస్తుంది. నాకు ఈ మాట ఎంతగానో నన్ను ప్రోత్సహించిన మాటగా నేను దేవుని స్తుతించాను. యాక్చువల్గా యెరికో నేను ముందు వారం నుంచి యెరికో మీద నా మూమెంట్ ఉంది. ఇవాళ కూడా అసలు సిద్ధపడి రాత్రి కూడా రెడీ అయిపోయిన బోర్లు అట్టుకుని యెరికో మీదకి వెళ్ళిపోదామని. కానీ ఇక్కడ ప్రభు నన్ను ఎంతగానో రాత్రి ఆకర్షించి అతనికి వెళ్ళలేకపోయాను. యెహోషువ చూడు, నీ చేతికి నేను శూరులను అప్పగిస్తున్నాను. నీ కుటుంబంలో ఒక విషయమా, ఒక పరిస్థితి, ఒక వ్యక్తి, ఒక ఇబ్బందా, అటాక్ చేస్తున్నాడు, ఎదురాడుతున్నాడు, తట్టుకోలేవు, నా వల్ల కాదనిపిస్తుంది నీకు. ఎక్స్క్యూజ్ మీ. దేవుడు అంటాడు, అలాంటి శూరులను నేను నీ చేతికి. ఆమేన్. మీకు విశ్వాసం కలిగితే ఆ మాట ఒప్పుకోండి, దేవుడు నా చేతికి శూరులను అప్పగిస్తాడు అనండి. చూడము, నీ చేతికి శూరులను అప్పగించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఆ వాక్యాలు చదవక్కర్లేదు అనుకుంటున్నాను. ఎవరైనా తెలుసుకోవాలనుకునే వారికి అందరికీ దాదాపు తెలిసే ఉంటుంది. అయినా సరే సమూయేలు మొదటి గ్రంథం ముప్పై నాలుగు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో దావీదు అంటాడు, సింహం ఒకటి ఎలుగుబంటి రాగా నేను దానిని చంపేశాను అంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను అరణ్యములను తండ్రి మందను మాపుచుండగా సింహం ఒకటి ఎలుగుబంటి రాగా నేను దానిని చంపేశానే. సింహము నోటి నుండి ఎలుగుబంటి చేతు నన్ను తప్పించిన దేవుడై గొలియా చేతులను తప్పిస్తాడని మాట్లాడాడు. యాభై వచనం దగ్గరికి వెళ్ళేసరికి ఏం చేశాడు? ఒక్క రాతి దెబ్బతో గొలియాతును కొడితే బోర్లా పడగా పరిగెత్తుకుని వెళ్ళి అతని ఖడ్గం చేసి అతని తలను నరికేసి మొండెమును తలను వేరు చేసి ఒక చేతిలో కత్తి ఒక చేతిలో తలకాయ పట్టుకుని నడుస్తూ ఉన్నాడు. నేనేమంటున్నానంటే దేవుడు మన చేతికి శూరులను అప్పగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక.
మనకు మించిన, మన స్థాయికి సామర్థ్యానికి మించిన సమస్యలపై, ఇబ్బందులపై, పోరాటాలపై దేవుడు అద్భుతమైన జయాన్ని మనకు అనుగ్రహించబోతున్నాడు. విశ్వాసంతో వాగ్దాన్ని పట్టండి. ఏదో ఒక సమస్య ఉందా, ఏదో నాకు ఇబ్బంది ఉంది, ఇక నా వల్ల కాదు, నేను గెలవలేను, దీనికి అడ్జస్ట్ అయి బతకటమే, ఇక లోబడి బతకటమే, అప్పగించుకోవటమే, ఓవర్కమ్ చేసేంత సీన్ లేదు అనిపించింది అది ఉంటే ఈ ఉదయకాలం దేవుని వాక్యం అబద్ధం మాడ నేలని మోసం చేయని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ శూరులపై విజయం ఇస్తాను, శూరులను నీ చేతికి. దావీదు జీవితాన్ని చూడండి, అతను ఎంత చిన్న బాలుడు, ఉన్నవారందరిలో చిన్నవాడు, ఏమాత్రం ఎన్నిక లేనివాడు, అన్నదమ్ముల చేత కొట్టబడుతున్నవాడు, కుటుంబం చేత తృణీకరించబడి ఎక్కడ అరణ్యంలో బతుకుతున్నవాడు, బాల్యము నుండి అడవులలో గొర్రెల మందలను మేపాల్సిన స్థితిలో ఉన్నవాడు, కన్న తండ్రి చేతనే ఇతను నా కొడుకే అని చెప్పడానికి కూడా నోచుకోని అభాగ్యుడు. కానీ దేవుని ఏర్పాటును బట్టి, దేవుడు అనుగ్రహించిన శక్తిని బట్టి ఎక్కడైనా ఎలుగుబంటి మనుషులను తరుముద్ది, కానీ ఎలుగుబంటిని తరిమి తరిమి చెప్పిన ఒకే ఒక్కడు దావీదని చెప్పొచ్చు. తుపాకీతోనో మరొక ఆయుధంతోనో ఎవడైనా చంపుతాడేమో ఎలుగుబంటిని కూడా పెద్ద విశేషం కాదు. ఓ చెట్టు మీద కూర్చొని, కొండ మీద కూర్చొని, ఓ జీపులో కూర్చొని ఎలుగుబంటిని చంపిపడేసి తుపాకీతో కాల్చేసి పెద్ద బేభత్సమేం కాదు అది. కానీ ఎలుగుబంటిని ఫిజికల్గా దాని అంటే పరిగెత్తి పరిగెత్తి అసలు పరిగెత్తుద్దా ఎలుగుబంటి మనిషిని చూస్తే? అసలు ఎలుగుబంటి మనిషిని చూసి పరిగెత్తుద్దా? దాని లక్షణమే కాదు అది. ఒకవేళ పారిపోతే కూడా భయపడి పారిపోతాడు వేధవా అని వదలదు. పరిగెత్తి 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 అని చంపిందాకా దాని ప్రాణం కుదురు. అంత ఒక క్రూరమైన జంతువు అది. అలాంటి జంతువు, ఎదురాడే జంతువు, తిరగబడే జంతువు, అటాక్ చేసే జంతువు పరిగెట్టిందంటే సరైన రెండు పంచులు పడి ఉంటాయి దానికి. అది ఎందుకు పరిగెట్టింది అది? ఇతను వికృతమైన ఆకారంతో భీకరంగా పెద్ద విచిత్రమైన షేప్లో ఉంటాడా ఒక బాలుడు? ఎందుకు పరిగెట్టుద్ది మరి? సరిగ్గా పడి ఉంటే రెండు నా లెక్క ప్రకారం. వామో ఈడు తేగలేవని చెప్పేసి పరిగెడుతుంటే ఎంటపడ్డాడు. లేకపోతే దావీదుని చూడని ఎందుకు పరిగెడుతుంది అసలు? అది దాని లక్షణమే కాదు అది. అటాక్ చేయబోయి ఉంటుంది, ఒక్కటి ఇచ్చుంటాడు ఏసు రక్తం చేయి. వాము ఇది ఎక్కడ పంచిన నాయన అని చెప్పేసి అది పరిగెడతాం మొదలుపెట్టి. సింహమును చీల్చివేయటం ఏంటి? ఎలుగుబంటిని తరిమి తరిమి కొట్టడం ఏంటి? గొలియాతు చేతిలో కట్కివేయని లాక్కొని ఆని నరికేయటం ఏంటి? ఈ వాక్యాలన్నీ ఆహా దావీదు, ఓహో దావీదు అంటా కాదు. మన దేవుడు పసివారి చేతికి, బాలురి చేతికి శూరులను అప్పగిస్తున్న దేవుడై ఉన్నాడు. అది ఒకప్పుడు సింహం, ఒకప్పుడు ఎలుగుబంటి, ఒకప్పుడు గొలియాతు. ఈరోజు నీ సమస్య అయి ఉండొచ్చు అది.
ఒక ఇబ్బంది ఎదురై ఉండొచ్చు. ప్రభు అంటున్నాడు, చూడమో శూరులను నీ చేతికి అప్పగిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నిన్ను నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ సమస్య అంటే పట్టుకో, దాన్ని పట్టుకో ఈ పూట యేసుక్రీస్తు నామములో ప్రభు నా చేతికి అప్పగిస్తున్నావు, నాకు విజయాన్ని ఇవ్వబోతున్నావు ప్రభు అని దేవుని స్తుతించు. ఆమేన్. మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తా. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగు ఆరు చూడండి. The book of judges, న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగు ఆరు.
యెహోవా ఆత్మ అతని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను.
అసలు ఆ మేకపిల్లని చీల్చేవాడు ఎవడు? ఒక్కడి పేరు చెప్పు నాకు. ఒకడు చేతిలో ఏ ఆయుధము లేకుండా మేకపిల్లను చీల్చినట్టంటే మేకపిల్లను చీల్చి విడకైతే ఆయుధం అక్కర్లేదంట. మీరు చీల్చగలరా? కొత్తిమీర కొత్త కత్తెట్టుకుంటారు కదా. నేను మా పిల్లగాళ్ళు చూస్తాను కదా, కొత్తిమీరకి మంచి మా ఉన్న కత్తుల్లో కూడా ఇది బాగా తెగదు, ఇది కాదు అది కాదని సెలెక్ట్ చేసుకుని చాపింగ్ బోర్డు తెచ్చుకొని కూర్చుంటారు. ఏంటి ఏం కొత్తవరా అంటే కొత్తిమీర. ఎందుకంటే మనం అంత షూర్లు. కొత్తిమీరకి ఉన్న వాటిలో పదునైన కత్తి కావాలి, చాపింగ్ బోర్డు కావాలి. లేకపోతే ఎంతసేపు ఏంటంటే కత్తి తెగుతలేదు. ఇది ఏం దేనికి? ఆ కాలంలో మనుషుల సాధారణ బలం ఒక మేక పిల్లని చీల్చేతలు పడేతకైతే కత్తి ఎవడు వాడేవాడు కాదంట. అది యావరేజ్ మనిషి యొక్క మామూలు బలం అది. ఒకడు చేతిలో ఆయుధము లేక మేకపిల్లను చీల్చివేసినట్టు అంటే మేకపిల్లని అయితే ఎవడైనా చీల్చగలరండి. సంసోను సింహం సింహాన్ని చీల్చాడు. మన పరిస్థితి ఏంటి? కొత్తిమీరకే సెట్ అవ్వలేదు. ఇలాంటి ఆరోగ్యాలు బలాలు ఉన్నాయి. తినమంటే సోకు, తినమంటే పోజు. ఆ తిండి కూడా ఏది ఆరోగ్యానికి నాశనమో అదే ఇష్టమైద్ది, ఏది ఆరోగ్యానికి పనికొస్తుందో అది నచ్చదో. ఆయుర్వేదంలో ఒక సామెత, ఒక శాస్త్రం ఉంది, నేర్చుకోండి, ఎవరైనా మంచిగా ఉపయోగపడుద్ది ఎవరికైనా. ఆయుర్వేదంలో ఒక శాస్త్రం ఏంటంటే, ఒక ప్రామాణికం ఏంటంటే అరుచి ఆరోగ్యం అని అనండి. అంటే బాగా రుచి రుచిగా ఉన్నది ఆరోగ్యం కాదు, ఓ మాదిరిగా ఉన్నది ఆరోగ్యం. మనకేంటంటే ముఖ్యంగా ఆంధ్రులకి, భారతీయులు టాప్, అందులో అందులో ఆంధ్రులు ఇంకా బేభత్సం. తెలుగు వారికి ఏంటంటే రుచి ప్రధానం మనకి. అది తింటే వెంటనే క్యాన్సర్ వచ్చేస్తుందని తెలిసిన టేస్ట్ ఉంటే వదిలిపెట్టే బాబా. అసలు టేస్ట్కి ఫిదా అయిపోవటమే. డాక్టర్లు చెప్తారు కానీ అన్న అదిరిపోతున్నా, నూటికి వెయ్యి శాతం క్యాన్సర్ అవుతా, ఆయే ఇప్పుడు కోసం అత్తా అని కాదు ముందు తిన.
మంచి మంచి తినండి, తినొద్దు నోరు కట్టుకొని సావమని మేము చెప్తున్నావా? అది ఆరోగ్యం తినండి. ఏమండి, రెండు వేల ఆరులో ప్రభు నాతో కొన్ని గంటల పాటు మాట్లాడితే తిండి విషయం మూడు రోజులు సెమినార్ పెట్టాను నేను ఎన్నేడు కొత్త రోడ్లో. మూడు రోజులు పెట్టి ఏమి తినాలి ఏమి తినకూడదు, మూడు రోజులు ప్రసంగం అంతా తిండే, ఆరు కోటాలు. మళ్ళీ చెప్పడం కాక ఏం చెప్పాను ఆ రోజు ఆ పూటే ఈడెన్ ఫుడ్ అని పెట్టంటే ఆ రోజు ఫ్రూట్సే. అన్ని వందల మందికి ఐదు రొట్టెలు రెండు చేపలు పెట్టాను. కొంచెం ఆరోగ్యకరమైన తినండిరా బాబు అని చెప్తే ఒకడు ఏం చేయడు తెలుసండి, ఐదు రొట్టెలు రెండు చేపలు తినేసి మళ్ళీ బయటికి ఇడ్లీ తినేసాడు. ఆడే ఆవిడండి, ఆడు సంచిలో సరుకు ఎంత పడిందని చూసుకున్నాడు తప్ప ఏమంటే అది చిల్లరా కాగితం తెలుస్తుంది అడిగి. ఎందుకనే కాసులు నేర్చుకెళ్తున్నావు, సరే నోటు ఒకటి చాలదు ఐదు వందలకి ఐదు ఏసు రక్తం ఎజ్జేయం, చెత్త కట్టునింపు ఉండాలి అడిగి. ఎంత మరి మనకి పనికొచ్చేది అది ఏమన్నా బలం వస్తుందా? ఒకడి చేతిలో ఏ ఆయుధము లేక మేక పిల్లలను చీల్చివేసాడు. శాంసన్ ఏం చేశాడంట చెప్పండి? సింహాన్ని చీల్చేశాడండి. నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుని ప్రజలలో ఆయా కాలములలో దేవుడు ఆ సింహములను చీల్చివేసే శక్తిని ప్రజలకు ఇచ్చాడు. నేను కేవలం భౌతికంగా మాట్లాడడం లేదు. దేవుడు దేవుడు మనకంటే మించిన బలమైన వాటిపైనే జయమివ్వడానికి ఇష్టపడుతున్నాడని చెప్పడానికి ఇదన్నీ చెప్తున్నాను మీకు. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనం చదవండి.
మరియు కబ్సెయేలు ఊరివాడైన ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అను ఒకడుండెను.
నా బైబిల్లో ఎర్ర ఇంకతో గీసేసుకొని సున్నాలు చేసుకున్న మాటలు పిచ్చి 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 ఫేవరెట్ వచ్చినవు నాకు అది.
ఇత
తన క్రియల చేత ఘనత పొందిన ఒక పెద్ద మనిషి ఉన్నాడంట. వాళ్ళండి ఘనులు, భక్తి అంటే వాళ్ళు. సరే, వాళ్ళ కుమారుడైన బెనాయా అని ఒక మనుషుడు ఉండేను.
ఇతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను.
ఆ ఇంకా
మరియు మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగి ఉన్న ఒక సింహమును చంపివేసెను.
దాని అర్థం ఏంటి? మంచు కాలములో బయలుదేరంటే మంచు బాగా పడుతున్నప్పుడు బావిలో ఉన్నది తేట కనపడదు. బావిలో అంటే ఏంటి? నేల బావులే కదా, అప్పుడు చుట్టూ కట్టి గోడ బీభత్సం ఉండదు కదా. అయితే రాళ్ళు ఉంటుంది, అక్కడ నక్కింది సింహం, దానికైతే దృష్టి తేటగానే ఉంటుంది కదా.
ఒక మానవుడు వస్తే సింహానికి అటాక్ చేయటం అనేది అత్యంత సులువైన సరదా కలిగిన వ్యవహారం. అది మంచు కాలములో బావిలో దాగి మాటేసి ఉంటే మనోడు దాన్ని చంపేసి ఉంటే వెళ్ళిపోయి. అంటే ఎదురు బదురు పడితే పోరాడి గెలవటమే గొప్ప అంటే, అత్యంత చాకచక్యంగా రహస్యమైన స్థలంలో దాగి అసలు కంటికి కనిపించనంత ఒక అత్యంత ప్రమాదకరమైన శత్రువు ఉంటే సింపుల్గా వెళ్ళి దాన్ని చంపేశాడంటే ఎంత గొప్ప కార్యం అండి. నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ? దేవుడు తన బిడ్డల చేతికి అప్పగించేవి చిన్న చిన్నవి కాదు. ఆమేన్, హల్లెలూయా. చెప్పరే మీరు హల్లెలూయా. సంఘం వంద మంది కూడా లేని కాలంలో, వంద మంది కూడా లేని కాలంలో పదిహేను సెంట్లు కొని చీచివరకు ఆ చివరికి పాకల మొదలెట్టేశాం. ఎందుకంటే నీ సంఘం ఎంత, నీ బతికెంత, నీకు ఎందుకు చావురుకా ఏసు రక్తం ఇచ్చే. దేవుడు మన చేతికి పెద్దవాటిని అప్పగిస్తాడు. ఆమేన్. కాబట్టి ఈ రోజున నేను ఒక సింపుల్ మాట చెప్తాను, అందరికీ ఈజీగా అర్థమైపోవటం. నువ్వు ఎంత పాత్ర తెచ్చుకుంటే అంత నింపుతాడు యేసు ప్రభు. నువ్వు తెచ్చుకుని చిన్న పాత్ర తెచ్చుకుని ఇది నింపితే చాలు ప్రభు అంటే తప్పకుండా అలాగే. కొంచెం ఎలక్ట్రికల్ భాషలో చెప్పాలంటే ఒక పేదింటిలోకి వచ్చే కరెంటు అంటే ఆ బోర్డులో ఎంత ఎంత పవర్ వస్తుంది కోటీశ్వరుడు కంపలోకి? సేమ్. నువ్వు ఏ బోర్డులో చెక్ చేసుకో, వాడకాన్ని బట్టి కరెంటు బిల్లులు వచ్చేది వేరే, కానీ వచ్చే పవర్ ఎంత వస్తుంది సేమ్ ఉంటుంది. కానీ ఒక్క బుడ్డు వెలిగించుకుంటాడు. ఏసు రక్తం ఏం చేయం, యువతల మీటర్ ఫ్యాన్లే తిరిగేస్తుంటుంది, అన్ని పెడతాడు ఈ బాబు. అన్ని ఏసీలే, అన్ని మైక్రోవెన్లే, ఫ్రిడ్జ్లే, వాషింగ్ మిషన్లే, అసలు గిన్నెలు కడుక్కుని కూడా అయ్యే కదండి. దానికి మనిషి గిన్నెలు కడిగే మిషన్ కొనుక్కుంటే వాషింగ్ మిషన్లకు సేమ్ రంగు, రుచి, వాసన దానిలాగే ఉంటుంది సేమ్. నీకు ఏటి సుఖం అని అడిగితే తోమేది ఒకటే సుఖం, అది కడగాలంటే అది దాన్ని దాన్ని నిర్దేశించిన పద్ధతిలో జాగ్రత్తగా సర్దాలి. స్పూన్లు పెట్టే స్పూన్ వేరే ఉంటుంది, గ్లాసులు పెట్టేది ఉంటుంది, ఆ గ్లాసులు పెట్టే పద్ధతి ఉంటుంది, ప్లేట్లు పెట్టి అన్ని పద్ధతి దాని ప్రకారం నీట్గా సర్ది ఆ పొందిగ్గా విధానంగా అన్ని సర్ది ఈలోపు సురికేలు ఉంటే కడిగి అవతల పారేస్తారు. దాని ముందు కుర్చీ వేసుకొని స్టూల్ వేసుకుని కూర్చొని ఒక్కొక్కటి సర్దుకుంటూ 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 ఇవన్నీ అలవాటు లేని పల్లెటూరు వ్యక్తి తెచ్చారు కూడా గంట చెప్తే ఇటుదే అని చెప్పి కరిగి అవతల పారేస్తారు. దేని పని దానికి ఉంటుంది. యేసు రక్తమే చేయం. హల్లెలూయా.
నేను అనేది ఏంటంటే, దేవుడు మన చేతికి అప్పగించేది ఏమిటట? శూరులను అప్పగిస్తాడంట. మీకు శాంసన్ని చూపించాను, దావీదును చూపించాను, బెనాయాను చూపించాను. వీళ్ళందరూ ఎవరంటే విపరీతమైన పోరాటం చేసి గెలుచుకొచ్చిన వాళ్ళు కదా, అలవోక సింహాలు చంపేసిన వాళ్ళు చాలా ఈజీగా. ఈరోజు నీకున్న ప్రాబ్లము నీ శక్తి కంటే ఒక వెయ్యి రెట్లు ఒక సింహంలా కనబడుతుందా? దాన్ని నీ చేతికి దేవుడు అప్పగిస్తాడు. యెహోషువా చూడబో, నీ చేతికి శూరులను అప్పగిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మరొక ముగ్గురు భక్తుల్ని చూపిస్తాను, మొత్తం ఆరు అవుతారు, ఏడోవాడు నువ్వేనన్నమాట. స్తోత్రం. అంతేగా? ఎవరు ఆమేన్ అంటలేదురా. ఇక మీరందరూ సాయంత్రం ప్రార్థనకు వచ్చి అంటారు, సుఖం లేదు కానీ పొద్దున్న చురుగ్గా ఎడతలేదు మీరు. ప్రైజ్ లార్డ్, ఆమేన్. రాబాకండి అసలు. హల్లెలూయా. చూద్దాం ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఆ యెహోషువ గ్రంథము పన్నెండవ అధ్యాయం, యెహోషువ పన్నెండు ఇరవై నాలుగో వచనం. ఇరవై నాలుగో వచనంలో చివరి ముక్క చాలు, అది కిలోమీటర్ ఉంటది,
గిల్గాలులోని గోయియ రాజులు గోయీయుల రాజు తిర్సా రాజు, ఆ రాజులందరి సంఖ్య ముప్పది ఒకటి.
అది చాలు. ఎవరాళ్ళు? యెహోషువ చంపిన వాళ్ళు. యెహోషువ ఒక్కడు బయలుదేరి ఆ దినమున సైన్యములో ముప్పై ఒక్క మంది కాదు, ముప్పై ఒక్క దేశాలు వాళ్ళ రాజులను చంపాడు. ఆ దినమున బయలుదేరి యెహోషువ కత్తి వద్ద ముప్పై ఒక్క మంది నరికని కాదు, ముప్పై ఒక్క దేశాల అధినేతలను చంపాడంట. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇక మిగతా జనాభా యుద్ధంలో కోల్పోయిన జనాభా సంఖ్య అదంతా కాదు. నా పాయింట్ ఒకటే, చూడు నాన్న, నీ చేతికి రాజులను అప్పగిస్తాను, శూరులను అప్పగిస్తాను.